తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంపై ఆరోపణలన్నీ అబద్ధాలని సిబిఐ నివేదిక ద్వారా తేటతెల్లమైందని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసుమూరు గ్రామంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రత్యేక పూజలు చేసి నూట ఒక్క టెంకాయలు కొట్టారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ నెయ్యి కల్తీలో జంతువుల కొవ్వు లేదని సిబిఐ తేల్చిందని, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రాచుర్యం పొందిన దేవాలయమని, మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టమన్నారు. చంద్రబాబు సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు తన ఎమ్మెల్యేలతో జరిగిన సమావేశంలో గత ప్రభుత్వంపై సంచలన ఆరోపణలు చేసి తిరుమల లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపారంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారన్నారు. సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామియే సిబిఐ ద్వారా విచారణ చేయించుకుని తన సత్యాన్ని నిరూపించుకున్నాడని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు మత సామరస్యాలకు తీవ్ర విఘాతం కలిగించే విధంగా ఉన్నాయన్నారు. జగనన్నకు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని ప్రార్థిస్తున్నామని, ఇకనైనా చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ వెంకటేశ్వర స్వామి వారిని వేడుకుంటున్నామని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు మందల వెంకటశేషయ్య, మండల అధ్యక్షుడు మోహన్ నాయుడు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొవ్వు అబద్ధం, కొవ్వు అబద్ధం, కొవ్వు అబద్ధం.
భక్తులకు చంద్రబాబు వెంటనే ప్రతీక్ష దిగిరాచిన చంద్రబాబు, లడ్డు ప్రతీక్ష దిగిరాచిన చంద్రబాబు. కొవ్వు అబద్ధం, కొవ్వు అబద్ధం. భక్తులకు వెంటనే, భక్తులకు వెంటనే.
స్థానానికి రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రాశస్త్యం, అత్యంత పవిత్రత కలిగినటువంటి దేవాలయం. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఈ రాష్ట్రంలో జన్మించాడు. నేను పుట్టినటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో కలియుగ వెంకటేశ్వర స్వామి అవతరించాడు అని ప్రతి ఆంధ్రుడు కూడా గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితి. అటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ తనకు సంబంధించినటువంటి శాసనసభ్యులతో సమావేశం ఏర్పాటు చేసుకుని దానిలో సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి భక్తులందరూ అతి పవిత్రంగా భావించేటువంటి లడ్డు ప్రసాదం మీద అనేక రకాలైనటువంటి దుర్మార్గపు ప్రచారం చేయడం జరిగింది. గత ప్రభుత్వం మీద నిందలు మోపుతూ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట దెబ్బతీసేటువంటి విధంగా, లడ్డు యొక్క ప్రాశస్త్యాన్ని దిగజార్చేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి మాటలన్నీ ఈ రోజుకు కూడా భక్తుల చెవుల్లో మారుమోగుతున్నాయి, ఎంతో మనోవేదనకు గురి చేశాయి. చంద్రబాబు నాయుడు తిరుమల తిరుపతి ప్రసాదంలో కల్తీ జరిగింది, దానిలో జంతు కొవ్వు వాడారు అని చెప్పి చెప్పి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి స్థాయి మాట్లాడడం జరిగింది. వెంటనే పవన్ కళ్యాణ్ ప్రారంభించి నేను సనాతన ధర్మానికి సంబంధించి ప్రాయశ్చిత్తం చేస్తున్నాను గతంలో జరిగినటువంటి పాపాలకని చెప్పి జరగరాంది ఏదో జరిగిపోయింది అనేటువంటి భ్రమ కల్పిస్తూ ఆయన తిరుమల తిరుపతి మెట్లన్నీ కూడా శుభ్రం చేయడం ఇవన్నీ మనం చూసాం. ఆయన అయితే క్లియర్గా చెప్పాడు, పిగ్ ఫ్యాట్ కలిసింది అని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత అది అంచెలంచెలుగా అనేక వివాదాలకి తావివ్వడం, దరిమిలా సుప్రీంకోర్టుకి చేరడం జరిగింది. దిగజారుడు మాటలు మాట్లాడడం సరైనటువంటి విధానం కాదు. నిజాలు నిర్ధారణ కాకుండానే ఏ విధంగా మీరు ఈ విధంగా మాట్లాడతారని చెప్పి చెప్పని చంద్రబాబు నాయుడిని మందలించి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ఏదైతే ఉందో దాని మీద నమ్మకం లేదు మాకు కూడా, కాబట్టి సిబిఐతో కలిపి విచారణ చేయండి అని చెప్పి చెప్పి సిబిఐకి సంబంధించినటువంటి అధికారులు కూడా దానిలో భాగస్వామ్యం చేయడం జరిగింది సిట్లో. ఈరోజు దానికి సంబంధించి అనేక నెలలుగా సంపూర్ణమైనటువంటి విచారణ చేసినటువంటి సిబిఐ ఈరోజు జంతు కొవ్వు కానీ, గొడ్డు కొవ్వు కానీ, పంది కొవ్వు కానీ ఏదీ కలవలేదు అని నిర్ధారించి ఈరోజు ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. ఈరోజు మేము మిమ్మల్ని అడిగేది, మీరు ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అయ్యో భ్రష్టు పట్టిపోయాం, ఈ ప్రభుత్వం ఈరోజు అనవసరంగా వెంకటేశ్వర స్వామి మాటల గురించి మాట్లాడి, వెంకటేశ్వర స్వామిని పవిత్రతను గురించి మాట్లాడి ఈరోజు భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళందరూ కూడా ఈరోజు చీకుట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ని. కాబట్టి దాని నుంచి బయటపడడానికి ఈరోజు రకరకాలైనటువంటి కథనాలు మరలా కూడా కొత్త కథనాలు సృష్టించేటువంటి పరిస్థితి ఏర్పడింది. నీ నోటితో, చంద్రబాబు నోటితో, పవన్ కళ్యాణ్ నోటితో, ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరిద్దరూ ఆ రోజు జంతు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది అని మాట్లాడినటువంటి మాట వాస్తవమా కాదా? ఈరోజు అది అబద్ధం అని తేలిన తర్వాత, మీ అబద్ధపు కుట్రలన్నీ పగిలిపోయిన తర్వాత, బద్దలవుతున్నటువంటి పరిస్థితుల్లో అబద్ధం ఈరోజు ఏదైతే ఉందో అది ఓడింది, నిజం గెలిచింది లడ్డు విషయంలో అని చెప్పి చెప్పి ప్రతి ఒక్కరూ భావించేటువంటి నేపథ్యంలో ఈరోజు మేము అందరం కూడా వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి, సర్వేపల్లి నియోజకవర్గంలో వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళి ఆయనకి ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ ప్రభుత్వానికి, చంద్రబాబుకి మంచి బుద్ధి ప్రసాదించాలి. కనీసం ఈరోజు అన్నిటినీ వేదికగా, ప్రతి ఒక్క విషయాన్ని వేదికగా వాడుకునేటువంటి నీచ చరిత్ర కలిగినటువంటి చంద్రబాబు, నిద్రలేస్తే అబద్ధాలు తప్ప నిజం నోటుకుండా రానటువంటి చంద్రబాబు, ఆ అపవిత్రమైనటువంటి నోటితో ఏదైతే దేవదేవుని విషయం వెళ్తే నువ్వు ఇంకొక రకాల నువ్వు నోటుకుండా వచ్చినటువంటి మాటకు నువ్వు సమాధానం చెప్పగలవా? జంతు కొవ్వు కలిసింది అనేటువంటి నీ మాట, నువ్వు మాట్లాడినటువంటి మాట వాస్తవమా కాదా? అది కలవలేదని చెప్పి ఈరోజు సిబిఐ నిర్ధారించినటువంటి విషయం వాస్తవం కాదా? కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు భక్తులకి ప్రజలకి క్షమాపణ చెప్పాలని చెప్పి చెప్పి డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా ఏదైతే నిష్ఠతో వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఏ విషయంలో కూడా తాను స్వార్థ ప్రయోజనాల కోసం జోక్యం చేసుకోకుండా విస్తృతమైనటువంటి రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం, భక్తుల కోసం పనిచేసినటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఎన్ని మరకలు అంటించాలని చూసినా ఆకాశం మీద ఉమ్మేస్తే మీ ముఖానే పడుతుందన్నట్టుగా ఈరోజు వెంకటేశ్వర స్వామి లీలలు, వెంకటేశ్వర స్వామి యొక్క ఆ మహత్యం ఇవన్నీ కూడా గమనించిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎలవెలలా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి అని చెప్పి చెప్పి ప్రార్థిస్తూ, తప్పు చేసినటువంటి చంద్రబాబు వెంటనే ప్రాయశ్చిత్తం ఈరోజు దేవుడి దగ్గర ప్రాయశ్చిత్తం చేసుకుని ప్రజలకు భక్తులకు క్షమాపణ చెప్పాలని మా పక్షాన్ని మేము డిమాండ్ చేస్తాం.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు shopping mall, V R C centre, Nellore.